పెళ్లి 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 ఒక వయసు వచ్చిన తర్వాత సావ దొబ్బుతా ఉంటారు. కానీ ఈ పెళ్లి తర్వాత వచ్చేటటువంటి కష్టాల గురించి ఎవడు మాట్లాడు. ఎందుకంటే పెళ్లి చేసుకుని ఒక 6 నెలలు బాగానే ఉంటున్నారు, ఆ తర్వాత వరకట్న వేధింపులు అని చెప్పేసి ఒక పక్క, రెండోది ఏంటంటే విడాకులు తీసుకొని అబ్బాయి ఆస్తి మొత్తాన్ని కూడా రాయించుకుంటున్నటువంటి పరిస్థితి ఇంకో పక్క. ఇలా రెండు వైపులా నడుస్తూ ఉందన్నమాట. దేశంలో ఇప్పుడు వరకట్న వేధింపులు పెరిగినాయి, అదేవిధంగా డివోర్స్ తర్వాత వచ్చేటటువంటి ఏదైతే భరణం ఉంటుందో దానికి సంబంధించి కూడా పెరిగినటువంటి పరిస్థితి. 2023లో 14% ఈ మ్యారేజెస్ కి సంబంధించి వరకట్నపు వేధింపులు పెరిగినట్లుగా ఎన్సీఆర్బి అయితే తన నివేదికలో వెల్లడించింది. ఈ రిపోర్టు ప్రకారం 15,489 వరకట్న వేధింపు కేసులు అయితే నమోదైనాయి. 15,489. ఒక వింత గమనించండి. ఈ వరకట్న కేసుల్లో కొన్ని అయితే కనుక వింత కేసులు ఉంటాయి అనమాట. కేవలం డబ్బు అని కాదు, అమ్మాయికి ఇష్టం లేని పక్షంలో కూడా వరకట్న కేసు అని చెప్పేసి పెట్టిద్ది అనమాట. అదొక కథ కూడా నడుస్తూ ఉంటది. 15,000 కేసులు ఇండియాలో. బేసిక్ గా మన ఇండియాలో డివోర్స్ రేట్ అనేది 1% కూడా ఉండదు. బేసిక్ అయితే ఉండదు, కానీ ఉంది, బాగానే ఉంది. వరకట్నం అని కాదు, డివోర్స్ కేసులు కూడా బాగా నడుస్తూ ఉన్నాయి. మీరందరికీ కూడా తెలిసిందే కదా, ఈ మధ్య కాలంలో డ్రమ్ముల పెట్టి చంపుతున్నారు, పీకలు కోస్తున్నారు, ఇంకేదో కొయ్యకూడదు కోసేస్తున్నారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క వరకట్నపు వేధింపులు, మరో పక్క ఈ భరణానికి సంబంధించి ఏదైతే డివోర్స్ అయిపోయిన తర్వాత ఇవ్వాల్సినటువంటి డబ్బు, దాన్ని అలిమోనీ అది అంటారు కదా, సో అది దీనికి సంబంధించిన పంచాయతీలు కూడా పీక్ లెవెల్కి అయితే చేరుతున్నటువంటి పరిస్థితి. ఏంటంటే పెళ్లి అనేది ఒక బిజినెస్ అయిపోయింది. అప్పటి వరకు ఆ అమ్మాయి కట్నం తెచ్చిందో లేదో పక్కన పడేస్తే కనుక, పెళ్ళైన తర్వాత కొంతకాలం ఆ వ్యక్తితో గడిపిన తర్వాత వీళ్ళు డివోర్స్ తీసుకుంటే మాత్రం ఇతగాడి చేతిలో ఉన్నటువంటి ఆస్తుల సగాన్ని అయితే వాళ్ళ చేతిలో పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ రోజు వచ్చిందని చెప్పాలి.